తెలంగాణ రాష్ట్రంలో మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీ రైతులకు రెండు లక్షల రుణమాఫీ అనేది ఏదైతే హామీ కూడా జరిగిందో ఆ హామీని కేవలం ఇరవై ఏడు రోజులని అంటే ఆగస్టు పదిహేనుకు మేము ఖచ్చితంగా రుణ విముక్తులు చేస్తాం ఇచ్చిన మాట ప్రకారం ఎట్టి పరిస్థితుల్లో లోన్ మాఫీ చేస్తామని చెప్పేసి పదే పదే చెప్పడం జరిగిందో మొదటి రోజు ఏదైతే లక్ష రూపాయల వరకు లోన్ మాఫీ కార్యక్రమం మొదలుపెట్టిన నుంచి ఇరవై ఏడు రోజుల దాదాపు పద్దెనిమిది వేల కోట్లు ఇరవై రెండు లక్షల మంది పైన రైతులకు ఇవాళ వారికి డబ్బులు జమ చేయడం జరిగింది లోన్ మాఫీ చేయడం జరిగింది చాలా మంది టిఆర్ఎస్ మాట్లాడుతూ ఉన్నారు వారిని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా ఆనాడు హరీష్ రావు ఫిఫ్టీన్త్ అవస్ట్ లో మేము మాఫీ చేస్తామని అంటే ఇది కానే కాదు చేస్తే నేను రాజీనామా చేస్తా అని చెప్పేసి మాట్లాడినటువంటి వ్యక్తి ఎక్కడ పోయినావు నువ్వు ఇలా అసెంబ్లీ ఏదైతే ఉందో దాని స్పీకర్ ఫార్మాట్ లో తీసుకుంటారు పెట్టుకో నువ్వు రాజీనామా చేయడానికి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం కానీ ఆయన ఏదైతే ఛాలెంజ్ చేసిండో నేను ఖచ్చితంగా రాజీనామా చేస్తాడు ఇలా రాజీనామా చేయకుండా తప్పించుకోవడానికి అసలు కాంగ్రెస్ పార్టీ లోన్ మాఫీ కానే కాదు అని మాట్లాడుతూ ఉన్నాడు మీరు చేసిన నిర్వాహకమైనది రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలు మీరు ఒక పైసా మాఫీ చేయకుండా కేవలం ఎన్నికల ముందు ఒక కొన్ని మాఫీ చేసి దాంతో కూడా ఎనిమిది వేల ఐదు వందల కోట్లు మీరు మాఫీ చేయలేని నీచమైన చెప్తాం మీరు కానీ మేము అట్లా కాకుండా ఎట్టి పరిస్థితుల్లో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులకు మాఫీ వేయాలనేటువంటి ఒక ఆలోచనతో చేసినటువంటి ఏదైతే కార్యక్రమం ఉందో ఇది దేశ చరిత్ర నిలిచిపోతుంది ఏ రాష్ట్రంలో కూడా ఎవ్వరు కూడా ఎక్కడ కూడా చేయడం పరిస్థితి కొందరు బీజేపీ వాళ్ళు కూడా మాట్లాడుతూ ఉన్నారు మహారాష్ట్రలో లో చేస్తామని అసలు అక్కడున్న జనాభా ఎంత ఉన్న జనాభా ఎంత ఇక్కడ ఉన్న లోన్ ఎంత అక్కడ ఉన్న లోన్ ఎంత చూడాల్సిన అవసరం ఉంది మనకున్నటువంటి తక్కువ జనాభాలో మనకున్నటువంటి ఆర్థిక పరిస్థితులు చాలా ఘోరంగా తయారు చేసినటువంటి టిఆర్ఎస్ పార్టీ మొత్తం ఆర్థిక నేరాలు చేసి వల్ల ఆర్థిక ఇబ్బందులు పెట్టిన కానీ ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఇచ్చిన మాట కోసం రైతులను ఆదుకోవడం కోసం ఇవాళ లోన్ మాఫీ చేయడం జరిగింది మిగిలిన ఏదైతే చాలా మందికి రైతులు ఉన్నారో దాదాపు ముప్పై ఒక్క వేల కోట్లు మాఫియాల్సి చేయాల్సినటువంటి పరిస్థితి తెలంగాణలో ఉంది కానీ ఇవాళ ఇరవై రెండు లక్షల మంది పదిహేను వేల కోట్లు మాఫీ అయినాయి మిగిలిన రైతులకు రేషన్ కార్డ్ సమస్య కావచ్చు కుటుంబానికి సంబంధించినటువంటి నిర్ధారణ కావచ్చు దాదా నా కావచ్చు ఎట్లాంటి సమస్య ఉన్నా వాళ్ళందరినీ చేయడం కోసం ఒక సర్క్యులర్ కూడా ప్రభుత్వం విడుదల చేసింది ఏ ఏఈఓలు జిల్లా వ్యవసాయ ప్రతి ఒక్కరు కూడా ప్రతి గ్రామానికి తిరిగి గ్రీవెన్స్ వేసి ఎవరికి ఎక్కడ మిస్ అయింది ఎందుకు మిస్ అయింది అని చెప్పేసి నిర్ధారణ చేసుకొని మిగిలిన వాళ్ళందరికి కూడా వన్ మంత్ లోపు చేసినటువంటి కార్యక్రమం ప్రభుత్వం తీసుకున్నది కాబట్టి ఏ రైతాంగం కూడా ఎవరు కూడా మాకు రాలేదు మాకు రాలేమనేటువంటి అందం చేయాల్సిన అవసరం లేదు ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పింది ఏ ఒక్క రైతు కూడా అడుగులేని రైతులు ఎవరు కూడా మిస్ కావద్దు రేషన్ కార్డు అనేది కుటుంబం నిర్ధారణ కోసం ఒక ప్రక్రియ గాని లోన్ మాఫీ కోసం రేషన్ కార్డు ప్రమాణికం కాదు అనేటువంటి విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల్ నాగేశ్వర్ చెప్పడం జరిగింది ఇవాళ టిఆర్ఎస్ రైతులలో ఆందోళన గురి కోసం కాంగ్రెస్ పార్టీ లోన్ మాకు చేయలేని బంధం చేయడం కోసం అనేక రకాలుగా మాట్లాడుతూ ఇవాళ ఆందోళన చేస్తా ఉన్నారు ఇవాళ హైదరాబాద్ లో గన్ పార్క్ దగ్గర కొంత టిఆర్ఎస్ వాళ్ళు ఆందోళన చేస్తా ఉన్నారు ఎందుకంటే వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు ఎప్పుడు వాళ్ళు చేయలేని వాళ్ళ కాంగ్రెస్ పార్టీ చేసింది అనేటువంటి దాన్ని జీర్ణించుకోలేక చేస్తా ఉన్నారు ఇక్కడ నిజామాబాద్ జిల్లాకు వచ్చేసరికి రేపు టిఆర్ఎస్ పార్టీ రుణమాఫీ మీద ఆందోళన చేద్దామనే కార్యక్రమం తీసుకుంటున్నది నేను అడుగుతా ఉన్నా మీకు నిజాం రైతుల మీద ప్రేమ ఉంటే మీ పదేళ్ల కాలంలో మొదటిసారి మీరు రుణమాఫీ మీ మీరు ఎటుపోయి ఆరు సార్లు ఆరు దఫాలు తిరిగినటువంటి పరిస్థితిలో మీరు ఎందుకు మాట్లాడలేరు రెండోసారి అధికారంలో మీరే ఉన్నారు మరి అధికారం చేపట్టిన నుంచి దిగిపోయేదాకా మీరు మాకి గుర్తుకోలేదు మరి ఎందుకు మాట్లాడలేకపోయినరు మీరు చేయని పని మీద మేము చేసి చూపించినాము ఈ రైతాంగం పక్షాన కాంగ్రెస్ పార్టీ చాలా సిద్ధశుద్ధితో ఉంది గతంలో కూడా దేశవ్యాప్తంగా ఏకకాలంలో ఏక కాలంలో డెబ్బై మూడు వేల కోట్లు మాఫీ చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీ అట్లానే ఇవాళ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ వచ్చిన తర్వాత ఇది దేశ చరిత్ర ఎవరి విధంగా రైతాంగానికి ఇచ్చిన మాట ప్రకారం కట్టుబడి ఇవాళ రుణమాఫీ చేసింది ఎక్కడైతే రేషన్ కార్డ్ సమస్య కావచ్చు ఇంకేదైనా టెక్నికల్ ఇష్యూ తోటి రానులందరికీ కూడా వాళ్ళందరికీ రుణమాఫీ చేయలే కాలుష్యంతో ప్రభుత్వం రేపు గ్రీన్స్ చేస్తా ఉంది దాంట్లో అందరికి కూడా చెప్పుకునే అవకాశం ఉంది అందరి సమస్యలు పరిష్కరించే దిశగా ప్రభుత్వం అందరికి లోన్ మాఫీ దిశగా చేసుకునే చర్య చేస్తా ఉంది అందుకని నేను మరోసారి మీ ద్వారా టిఆర్ఎస్ పార్టీ అడుగుతా ఉన్నా మీరు చేయలేని పని మేము చేస్తున్నందుకు మీరు మీకు వస్తారా నేను ఇరవై ఐదు లక్షల మందికి పద్దెనిమిది వేల కోట్లు ఇరవై ఏడు రోజుల మాఫీ వేసినందుకు వస్తారా మరి రానకు కూడా మేము ఆల్రెడీ చేస్తామని చెప్పేసి గ్రివెన్స్ పెడితే కూడా దానికోసం వస్తారా ఎందుకోసం మీరు రోడ్లకు మీకు వస్తున్నారో మీకన్నా అర్థమవుతుందా మేము ఆల్రెడీ పది కోట్లు ఖాతాలు ఖాతాల్లో వేసి మిగిలిన మాఫీ చేస్తాం అందరు టెక్నికల్ ఇష్యూస్ అంతా కూడా సర్వే చేసి నిర్ధారణ చేసి అంటుంటే కూడా రోడ్ల మీకు వస్తామని అంటే మరి ఎందుకోసం వస్తుందో మీకు అర్థమవుతుందా అని అడుగుతా ఉన్నా అందుకని ఇట్లాంటి తుగ్ల పనులు మానేసి ఈ ఏదైతే చారిత్రాత్మక నిర్ణయం ఉండదో దీన్ని స్వీకరించండి మేము చేయలేకపోయినాం కాంగ్రెస్ లో చేసిరని చెప్పేసి మీరు ఆహ్వానించండి కానీ అది చేయకుండా ఇవాళ బలం చేసి ఏదో రకంగా ప్రతిపక్షాలు ఉన్నాయి కదా విమర్శించేటువంటి ఒక ఆలోచనతో చేస్తే అది మంచిది కాదు ఇక రైతాంగం పక్షన కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది ఆ దిశగా భవిష్యత్తులో కూడా ప్రతి రైతును కూడా ఆదుకునే దిశగా ప్రభుత్వం పైన కొనసాగుతుంది